ఏపీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఒకటిన నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎల్లమంద గ్రామంలో జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీని ఒకరోజు ముందే నిర్వహించనున్నారు. జనవరి ఒకటికి బదులు డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ల పంపిణీ చేపట్టేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. నేటి సాయంత్రంలోగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి పెన్షన్ల నగదును వార్డు సచివాలయాల శాఖ అందజేయనుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం ఎల్లమంద గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉండవల్లి నివాసం నుంచి పల్నాడు జిల్లాకు బయలుదేరుతారు. పది గంటల యాభై నిమిషాలకు నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామానికి చేరుకుంటారు. పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తారు. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు లబ్ధిదారులతో ముచ్చటిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు పల్నాడు జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులతో సమావేశమవుతారు. ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. నూతన సంవత్సర ప్రారంభం కానున్న నేపథ్యంలో జనవరి ఒకటిన కాకుండా ముందు రోజే పెన్షన్ల పంపిణీకి అనుమతించాలని కొన్ని రోజులుగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగుల వినతిపై సానుకూలంగా స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీపై స్పష్టత ఇస్తూ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగుల ప్రతిపాదన మేరకు డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలు అందాయి. రాష్ట్రంలో అరవై మూడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి జనవరి నెలలో రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల ముప్పై ఒక్క లక్షలను డిసెంబర్ ముప్పైవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుంది. ప్రభుత్వ నిర్ణయంతో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజామునే ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేపడతారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గత జూలై నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితోనే చేపడుతున్నారు.